రాయన నమః. ఓం గంగాధరాయన నమః. ఓం జటాకంఠాయన నమః. ఓం కాళకాలాయన నమః. ఓం కృపావిధియాయన నమః. ఓం భీమాయన నమః. ఓం భరతహస్తాయన నమః. ఓం మృగపారణ్యైన నమః. ఓం జటాధరాయన నమః. ఓం కైలాసవాసినైన నమః. ఓం కపివటితాయన నమః. ఓం కఠోరాయన నమః. ఓం త్రిపురాంతకాయన నమః. ఓం వృషాంకాయన నమః. ఓం వృషభారుడాయన నమః. ఓం భస్మధూళితా విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం త్రిమూర్తాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హనిషాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. కొబ్బరికాయ కొట్టేయండి, నీళ్ళు చెంబులో తీయండి, ఆ నీళ్ళు తీసి ఇంట్లోకి తీర్థం ఇవ్వాలి. అవే మీకు
తీసేసి వెళ్ళిపోతాను అయితే.
పళ్ళలో పెట్టేయండి, బియ్యం పళ్ళల్లో రెండు రెండు బెల్లం ముక్కలు వేయండి.
ఆ, లేదు.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ పెసరట్టులోకి అల్లమురా. ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ పెసరట్టులోకి అల్లమురా. దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. వేడి పాయసం ఎప్పటికప్పుడే పులిహోరెప్పుడు మర్నాడే. వేడి పాయసం ఎప్పటికప్పుడే పులిహోరెప్పుడు మర్నాడే. మిర్చి బజ్జీ నోరు కాలవలే ఆవడ పెరుగున తేలవలే. ఆవకాయ మన అందరిది గోంగూర పచ్చడి మనదేలే. గుత్తి వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా. గుత్తి వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా. గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతం నాకుమురా. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు.
తిండి గలిగితే కండగలదని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ ముక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు.
దీన్ని చక్కగా కోసి మసాలా వేసి వండితే వండితే ఆహా ఏమి రుచి, అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంకాయ? ఆహా ఏమి రుచి, అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
అల్లం పచ్చిమిర్చి శుచిగా నూరుకొని దానికి కొత్తిమీరి బాగా తగిలిస్తే గుత్తంకాయ కర్రీ ఆకలి తీర్చుకోగా అది నా చేతుల్లో అమృతమే అవగా వండుతూ ఉంటేనే రాదా. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామరి మోదే తీరని. లేత వంకాయలతో వేపుడు చేసేదా మమత వంకాయలతో చట్నీ చేసేదా టొమాటోతో కలిపి వండి పెడితే మీరు అన్నమంతా వదిలేసి ఉట్టి కూర తింటారు. ఒకటా రెండా మరి వంకాయ నీరలు తెలియక తెలుపక తరమా. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామరి మోదే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలో వంకాయేనండి. ఆ.
<laughs> వివాహ భోజనంబు, <laughs> వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఔరౌర గారెలల్ల అయ్యారె బూరెలిల్ల, ఔరౌర గారెలల్ల అయ్యారె బూరెలిల్ల, ఒఖోరె అరిసెలుల్ల, <laughs> ಎಲ್ಲ నాకే చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> బళీరె లడ్డులందు వప్పేణి బోణి ఇందు, బళీరె లడ్డులందు వప్పేణి బోణి ఇందు, బలేది లేది ముందు <laughs> ఏళ్ళ నాకే విందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> మజారే అప్పడాలు పులిహోర తప్పడాలు, మజారే అప్పడాలు పులిహోర తప్పడాలు, వక్వారే పాయసాలు <laughs> ఎల్ల నాకే చాలు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs>
శ్రీకరులు దేవతలు శ్రీరస్తులనగా చిన్నారి శశిరేఖ వర్ధిల్లవమ్మ, వర్ధిల్లు మా తల్లి వర్ధిల్లవమ్మ, చిన్నారి శశిరేఖ వర్ధిల్లవమ్మ.
సకల సౌభాగ్యవతి రేవతి దేవి తల్లి అయి దయలెల్ల వెళ్ళి విరియగ.
మనసులో నాలలు రేగే నిన్ను చూడగా, మరపురాని ఊసులెన్నో ఉరకలేసగా. నీటిలో ఉన్న జాబిలి బింబాన్ని పట్టుకొని నేను బంధించినానే, విలువైన ముత్యాల కన్నా వెండి వెన్నెల నా.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
మా బాబాయ్ M V R Gandepalli rice mill M D Katta Veerabamma గారు. మా వంక చూడండి సార్, మా వంక చూడండి.
బరువు ఎక్కువైపోయింది. మూట
సత్యబాబు గారు.
మూట బరువు. రాజుగారు మూట మూట
సీను సార్ చూడు.
మూటకు బరువు ఎక్కువైంది.
ఓకే, బాగుంది.
మూట బరువు ఎక్కువైంది. మీరు భోజనం చేయండి బాబు.
చేస్తాను నేను అప్పుడే రెండు బజ్జీ రెండు బజ్జీ చేస్తాను. యా.
వేయండి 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 వేయండి. చాలు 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 చాలు.
మీ అభిష్టం మేరకు కడుతున్నానండి.
వీడియోలో మీరు లేకపోతే ఎలాగా?
అది మేము తినేటప్పుడు తీయండి.
ముత్యాలు మళ్ళీ మా ఏదైతే అంటాడు ఇప్పుడు.
ఆయన తీస్తాం అయిపోయింది. నవ్వండి కుమారి గారు, బీచిపోయారు మీరు. మళ్ళీ మమ్మల్ని ఫోటో ఎలా తీసారేటంటారు మీరు. కంటిన్యూస్. మంగరాజు గారు బాగా పడాలి, బాగా చూడాలి మీరు. ఎవరికి? గాయత్రికా?
అది అందరూ అయిపోయారు.